నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. కులగణనను తీవ్రంగా వ్యతిరేకించిన బీజేపీ ప్రభుత్వము కులగణన అనేది అర్బన్ నక్సలైట్ల ఆలోచన అని చెప్పి, దేశాన్ని విచ్ఛిన్నం చేసే ఆలోచన అని చెప్పి తీవ్రంగా విమర్శించిన ప్రధాని నరేంద్ర మోదీ ఇప్పుడు అదే కులగణనని, అదే Caste Census ని చెయ్యాలి అనే ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఇది బీజేపీ కార్యకర్తలు కూడా ఊహించని నిర్ణయం. నరేంద్ర మోదీ ప్రభుత్వము రాహుల్ గాంధీ డిమాండ్ నెరవేర్చడానికి కులగణన చేస్తుందా? గతంలో సైద్ధాంతికంగా కులగణనను తీవ్రంగా వ్యతిరేకించిన బీజేపీ, ఆర్ఎస్ఎస్ ఇప్పుడు ఏ వ్యూహంలో భాగంగా యూటర్న్ తీసుకున్నాయి అనేది చాలా మందికి అర్థం కావట్లేదు.
पता नहीं क्या हुआ, सडनली ग्यारह साल बाद नरेंद्र मोदी जी कहते थे कि सिर्फ चार जाते हैं, सडनली Caste Census का अनाउंसमेंट किया।
ఈ నిర్ణయం వెనుక బీజేపీ మాస్టర్ ప్లాన్ తెలిస్తే మాత్రం మన మైండ్ బ్లాక్ అవుతుంది. అదేంటో ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. పెహల్గాం దాడి జరిగిన వారం రోజుల్లోనే ఏప్రిల్ ముప్పయో తేదీన ఇవాళ కీలకమైన నిర్ణయం ఉంది అని చెప్పి మోదీ ప్రభుత్వం మీడియాకు లీకులు ఇచ్చింది. ఆ కీలక నిర్ణయం పాకిస్తాన్ మీద యుద్ధమో సర్జికల్ స్ట్రైకో అయి ఉండొచ్చు అని చెప్పి అంతా ఊహించారు. కానీ క్యాబినెట్ మీటింగ్ పూర్తయిన తర్వాత కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ బయటకు వచ్చి వచ్చే జనాభా లెక్కలతో పాటు Caste Census కులగణన చేస్తాము అని చెప్పి ఇలా ప్రకటించారు.
The Cabinet Committee of Political Affairs has decided today, that is thirtieth April twenty twenty-five, that caste enumeration should be included in the forthcoming census.
ఈ నిర్ణయం ప్రతిపక్షాలను ఎంత ఆశ్చర్యానికి గురిచేసిందో గానీ గతంలో ఏ బీజేపీ అయితే కులగణన మీద రాహుల్ గాంధీని, కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకించిందో, అవమానించిందో, హేళన చేసిందో, ఇప్పుడు అదే బీజేపీ తనే యూటర్న్ తీసుకొని రాహుల్ గాంధీ డిమాండ్కు ఓకే చెప్పింది అని చెప్పి సోషల్ మీడియాలో విపరీతంగా మీమ్స్, సెటైర్స్ వెల్లువెత్తాయి. కులగణన అనేదాన్ని హిందీలో అయితే జాతి జనగణన అంటున్నారు. దీన్ని ఒక దేశద్రోహ చర్యలాగా, యాంటీ హిందూ విధానంలాగా ప్రొజెక్ట్ చేసిన బీజేపీ ఇప్పుడు అదే నిర్ణయాన్ని ఎలా తీసుకుంటుంది అని చెప్పి ఉతికి ఆరేస్తున్నారు. ఈ ఫోటో చూడండి, రాహుల్ గాంధీ ఏం చెప్తే అది మోదీ చేస్తున్నారు అని చెప్పి, రాహుల్ గాంధీని కాపీ చేస్తున్నారు మోదీ అని చెప్పి, నెక్స్ట్ ఏం చేయాలో చెప్పండి సార్ అని చెప్పి రాహుల్ గాంధీని మోదీ అడుగుతున్నారు అని చెప్పి, Rahul Gandhi caste census agenda ఇస్తే మోదీ దాన్నే అమలు చేస్తున్నారు అని చెప్పి, బీజేపీ సపోర్టర్లని బీజేపీ మాత్రమే ఫూల్స్ చేయగలదు అని చెప్పి ఇలాంటి ఎన్నో పోస్టులు వైరల్ అయ్యాయి. మోదీ చెప్పే గుజరాత్ మోడల్ ఒక టెస్ట్ మ్యాచ్ అయితే తెలంగాణ మోడల్ అనేది ట్వంటీ ట్వంటీ అని చెప్పి గతంలో రేవంత్ రెడ్డి చేసిన ఈ కామెంట్స్ కూడా వైరల్ అయ్యాయి.
Gujarat model is outdated model. It is like a, a test match model. The match model.
Gujarat model is a test match model.
Now our Telangana model is twenty twenty model. T. So Telangana model is the model for the country.
ఇది ఒకసారి చూడండి, ఏప్రిల్ పన్నెండో తేదీ అంటే మొన్ననే కర్ణాటక బీజేపీ ఎక్స్ హ్యాండిల్ ఇలా కాంగ్రెస్ పార్టీ హిందువుల్ని డివైడ్ చేయడానికి Caste Census చేయాలి అని చెప్పి అంటోంది అని సిద్ధరామయ్య ఫోటోని ఇలా ఒక యాంటీ హిందూగా ఎస్టాబ్లిష్ చేస్తూ పోస్ట్ చేసింది. మరి ఇప్పుడు Caste Census చేస్తున్న మోదీని కూడా యాంటీ హిందూ అని చెప్పి మీరు అంటారా అని చెప్పి నెటిజన్స్ నిలదీస్తున్నారు. అందుకు కర్ణాటక బీజేపీ ఏమంటుందో తెలుసా? గతంలో కాంగ్రెస్ పార్టీ కర్ణాటకలో అన్సైంటిఫిక్గా కులగణన చేసింది, మేము మోదీ హయాంలో చాలా సైంటిఫిక్గా కులగణన చేస్తాము అని చెప్పి ఇలా పోస్ట్ పెట్టింది. అస్సలు తగ్గరు కదా, కింద పడిపోయినా కూడా మాదే పైచేయి. ఇక్కడ చూడండి, బీజేపీ ఎంపీ కంగనా రనౌత్ని లలన్ టాప్ ఇంటర్వ్యూలో జాతీయ జనగణన మీద మీ స్టాండ్ ఏంటి అని చెప్పి అడిగితే యోగి స్టాండే నా స్టాండు, బటేంగేతో కాటేంగే అని చెప్పన్నారు.
क्या स्टैंड है आपका जातिगत जनगणना पे?
मेरा वही स्टैंड है जो योगी जी ने कहा, सा, साथ रहेंगे नेक रहेंगे, बटेंगे तो कटेंगे।
नहीं होनी चाहिए।
बिल्कुल भी नहीं।
పాపం కంగనా రనౌత్ ఇప్పుడు ఏమైపోవాలి? ఇప్పుడు మళ్ళీ ఏం చెప్పాలి? కులగణనను కాంగ్రెస్ పార్టీ దాని మిత్రపక్షాలు రీసెంట్ మహారాష్ట్ర ఎలక్షన్స్లో విస్తృతంగా ప్రచారం చేశాయి. మోదీ యోగిలు బాటేంగేతో కటేంగే నినాదాన్ని ఇచ్చారు.
बटेंगे तो कटेंगे।
एक है तो सेफ है।
ఆ నినాదమే మమ్మల్ని గెలిపించింది అని చెప్పి చెప్పారు. దాని మీద నేను వీడియో కూడా చేశాను.
मोदी जी ने जो नारा दिया था, एक है तो सेफ है, इस नारे को यथार्थ में लाते हुए महाराष्ट्र के सभी समाज के सभी लोगों ने एकता दिखाते हुए।
ఇక మీదట ఈ బాటేంగేతో కాటేంగే నినాదం చెత్తబుట్టలో పడిపోయినట్టేనా? ఈ నినాదాన్ని ఇప్పటికీ వాడుతారా? మోదీని ఇమిటేట్ చేస్తూ ఫేమస్ అయిన మరో మోదీలాగా ఫీల్ అయ్యే బీజేపీ బెంగళూరు ఎంపీ తేజస్వి సూర్య సొసైటీని డివైడ్ చేస్తే క్యాస్ట్ సెన్సెస్ను హిందూ రిఫార్మర్స్ అంతా కూడా ఖండించాలి అని చెప్పి గతంలో అన్నాడు. ఆయన ఇప్పుడు మోదీ తీసుకున్న ఈ హిస్టారిక్ కులగణన నిర్ణయాన్ని నేను స్వాగతిస్తున్నాను అంటున్నాడు.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी।
ఇవన్నీ ఒక ఎత్తు అయితే two thousand twenty four elections అప్పుడు ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో ప్రధాని నరేంద్ర మోదీ స్వయంగా కులగణన చేయాలి అని చెప్పి కాంగ్రెస్ కోరడము అనేది ఒక అర్బన్ నక్సలైట్ ఆలోచన అని చెప్పి అన్నారు.
ये पूरी तरह अर्बन नक्सल उस सोच का सीधा सीधा प्रकटीकरण है।
అంటే బీజేపీ కూడా అర్బన్ నక్సలైట్ ఆలోచనతోనే కులగణనకు జైగొట్టిందా అని చెప్పి చాలా మంది కామెంట్ చేస్తున్నారు. Two thousand twenty three October సెకండ్న ప్రధాని నరేంద్ర మోదీ మధ్యప్రదేశ్ గ్వాలియర్ సభలో మాట్లాడుతూ కులగణనని ఇండైరెక్ట్గా కౌంటర్ చేస్తూ కాంగ్రెస్ పార్టీ కులగణన పేరుతో సమాజాన్ని విచ్ఛిన్నం చేయాలి అని అనుకుంటోంది అని చెప్పి ఇలా ఘాటుగా విమర్శించారు.
कांग्रेस देश के लोगों में आपसी खाई बढ़ाना चाहती है, वैर भाव बढ़ाना चाहती है। कांग्रेस किसी भी कीमत पर देश के हिंदुओं को बांटकर भारत को तबाह कर देना चाहती है।
కులగణనను ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు అనేది బీజేపీ ఒకప్పుడు తీసుకున్న విధానపరమైన నిర్ణయం, ఒక స్టాండ్ తీసుకుంది. ఇప్పుడు బీజేపీ సోషల్ మీడియా హెడ్ అంటే విమర్శలన్నీ వచ్చిన తర్వాత మీరు ఎందుకు యూటర్న్ తీసుకున్నారు అనే ప్రశ్నలు వచ్చిన తర్వాత B J P social media head I T cell incharge అయిన ఈ అమిత్ మాలవీయ మా సుష్మా స్వరాజు రెండు వేల పదిలోనే కులగణనకు అనుకూలంగా ప్రణబ్ ముఖర్జీకి ఒక లెటర్ రాశారు చూడండి అని చెప్పి. ఇది ఆయన జనం చెవిలో పెడుతున్న చాలా పెద్ద క్యాబేజ్ ఫ్లవర్. ఎందుకంటే రెండు వేల ఇరవై ఒకటిలో కేంద్ర మంత్రి నిత్యానంద రాయ్ ఎస్సీ ఎస్టీల కులగణన తప్ప అన్ని కులాల లెక్కలు తీయకూడదు అనేది మేం తీసుకున్న ఒక పాలసీ డెసిషన్ అని చెప్పి పార్లమెంట్లో స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే మోదీ గవర్నమెంట్ గతంలో తీసుకున్న ఒక ఇంపార్టెంట్ పాలసీ డెసిషన్ను ఇప్పుడు మార్చుకుంది.
ఎందుకు మార్చుకుంది, ఏంటి అంత అవసరము, అది చెప్తాను. కులగణన అనేది ఎందుకు అసలు, ఎందుకు కులాల లెక్కలు తీయాలి, ఈ డౌట్ చాలా మందికి ఉంటుంది. దేశ సంపద కానీ, దేశంలో ఉండే రాజకీయ, ఆర్థిక, సామాజిక అవకాశాలు కానీ కొన్ని కులాల వాళ్ళే, అంటే ఆధిపత్య కులాల వాళ్ళే చాలా కాలంగా మొదటి నుంచి అనుభవిస్తూ వస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, దేశంలో ఓబీసీల జనాభా యాభై శాతం కంటే ఎక్కువగా ఉంటుంది. అలాంటి ఓబీసీలు పార్లమెంట్లో అంటే చట్టసభల్లో చూస్తే వాళ్ళ రిప్రజెంటేషన్ యాభై శాతం కూడా ఉండదు చాలా చోట్ల. అన్ని రాష్ట్రాల్లోనూ పొలిటికల్ డామినేషన్ అనేది ఓసీలదే. ఎందుకంటే ఓసీల దగ్గర ల్యాండ్ ఎక్కువ ఉంటుంది, ఓసీల దగ్గర డబ్బు ఎక్కువ ఉంటుంది కాబట్టి పొలిటికల్ పవర్ కూడా ఓసీల దగ్గరే ఉంటుంది. అలా బీసీలు మిగిలిన వెనకబడ్డ వర్గాల వాళ్ళకి రాజకీయ అవకాశాలు కానీ ఇతర అవకాశాలు కానీ అందట్లేదు. ప్రతి చోట అంతే. సామాజికంగా వెనకబడ్డ ప్రజల సంఖ్య ఎక్కువగా ఉన్నా కూడా వాళ్ళ నంబర్కు తగ్గట్లుగా వాళ్ళకు అవకాశాలు అందట్లేదు. అదే కులగణన చేయాలి అనే డిమాండ్కు మూలం.
Please understand that what we are designing here is not simply a caste census. What we are designing here is the system of governance of the future of this country.
అందుకే మీరెంతమందో మీకంత వాటా ఇస్తాము అని చెప్పి రాహుల్ గాంధీ రెండు వేల ఇరవై మూడులో భారత్ జోడో యాత్ర టైం నుంచి పెద్ద ఎత్తున డిమాండ్ చేయడం మొదలుపెట్టారు.
जाति जनगणना से हिंदुस्तान के सब लोगों को पता लग जाएगा आप कितने हो और आपकी हिंदुस्तान में कितनी भागीदारी है। दूध का दूध, पानी का पानी हो जाएगा।
ఏ కులంలో ఎంత జనాభా ఉందో తెలిస్తే ఆ పునాది మీదనే పాలసీ మేకింగ్ అనేది జరుగుతుంది అనేది రాహుల్ గాంధీ వాదన. అందుకే రిజర్వేషన్లకు యాభై శాతం లిమిట్ అనేది కూడా ఎత్తేయండి అని చెప్పి డిమాండ్ చేస్తూ వస్తున్నారు. అంటే రిజర్వేషన్స్ ఇప్పుడు ఇస్తున్న రిజర్వేషన్స్ సరిపోవు, ఇంకా పెంచాలి అని చెప్పి చెప్తూ ఉన్నారు.
And we will demolish the artificial barrier of fifty percent reservations that has been placed in front of this country.
Caste census చేయాలి అని చెప్పి పార్లమెంట్లో చాలా బలమైన వాదన వినిపించారు రాహుల్ గాంధీ.
जाति जनगणना हम करा के दिखाएंगे, खत्म।
రాహుల్ గాంధీ మాట్లాడితే చాలు కులగణనను ప్రస్తావించడం అనేది కేంద్ర మంత్రులు, ఎంపీలకు పార్లమెంట్లో చాలాసార్లు చికాకు తెప్పించింది కూడా.
फाइनेंस मिनिस्टर मुस्कुरा रही हैं, कमाल की बात है। ये हंसने की चीज नहीं है मैडम, ये हंसने की बात नहीं है, ये जाति जनगणना है।
తనది ఏ జాతో కూడా తెలియని రాహుల్ గాంధీ మాట్లాడితే జాతి జనగణన అంటున్నాడు అని చెప్పి నిండు పార్లమెంట్లో కేంద్ర మంత్రి అనురాగ్ ఠాకూర్ ఇలా నోరు పారేసుకున్నారు.
जिसकी जात का पता नहीं वो गन्ना की बात करता है।
ఈ వీడియోని నెటిజన్స్ ఇప్పుడు పోస్ట్ చేస్తూ రాహుల్ గాంధీ బలంగా ఏం నమ్మాడో దాన్నే ఇప్పుడు బీజేపీ చేసి చూపించింది అని చెప్పి ఇలా షేర్ చేస్తున్నారు.
मेरा आप लोग इंसल्ट करना चाहते हैं, आप खुशी से करिए, आप रोज करिए, मगर एक बात मत भूलिए, जाति जनगणना को हम यहां पास करके दिखाएंगे।
రాహుల్ గాంధీ కులగణన గురించి ఎంత సీరియస్గా క్వశ్చన్ చేస్తూ వచ్చారో, దాని మీద ప్రజల్లో ఎలా చైతన్యం కలిగిస్తూ వచ్చారో చెప్పడానికి ఒక ప్రెస్ మీట్ నిదర్శనం. ఈ ప్రెస్ మీట్లో రాహుల్ గాంధీ మీలో కింది కులాల వాళ్ళు ఎంతమంది ఉన్నారో చేతులెత్తండి అని చెప్పి ఇలా క్వశ్చన్ చేశారు.
दलित कितने? मैं आपसे पूछ लेता हूं, इस कमरे में, इस कमरे में दलित कितने हैं?
देखिए ये मजा देखिए, इस कमरे में ओबीसी कितने हैं, हाथ उठा के दिखा दीजिए, देखिए मजा।
అలాగే దేశంలో ఎప్పటి నుంచో మిస్ వరల్డ్ పోటీలు జరుగుతున్నాయి కదా, వాళ్ళలో కింది కులాల వాళ్ళు ఒక్కరైనా ఉన్నారా, ఒక్కరు కూడా ఎందుకు లేరు అని చెప్పి మొత్తం అందగత్తెలంతా ఆధిపత్య కులాల వాళ్ళే ఉంటారా అని చెప్పి ఇలా క్వశ్చన్ చేశారు.
तो मैंने लिस्ट निकाली मिस इंडिया की, मैंने कहा भैया इसमें तो होगा, मतलब एक दलित महिला तो होगी, एक आदिवासी महिला तो होगी ना, ना दलित है ना आदिवासी ना ओबीसी, कोई नहीं।
రెండు వేల ఇరవై మూడు తర్వాత దేశవ్యాప్తంగా కులగణన మీద తీవ్ర స్థాయిలో చర్చ జరగడం మాత్రమే కాదు, ప్రతిపక్ష పార్టీలు ముఖ్యంగా ప్రాంతీయ పార్టీల్లో ఈ కులగణన అనే కాన్సెప్ట్ ఒక వైల్డ్ ఫైర్ లాగా వెళ్ళింది. ఇది బీజేపీ నిర్ణయాన్ని మార్చింది. అది ఎలా మార్చింది అనేది చెప్తాను. అంతకంటే ముందు కులగణన విషయంలో ఆర్ఎస్ఎస్ బీజేపీ రియలైజ్ అయిన ఒక పెద్ద వాస్తవ చిత్రాన్ని మీ ముందు పెడతాను. సాధారణంగా మెజారిటీ ప్రజలైన హిందువులు కులాలుగా కాకుండా ఒకటే మతంగా తమను తాము ఐడెంటిఫై చేసుకోవాలి అని చెప్పి బీజేపీ కానీ దాని పేరెంట్ ఆర్గనైజేషన్ ఆర్ఎస్ఎస్ కానీ అనుకుంటాయి, అలా భావిస్తాయి. ముఖ్యంగా హిందువుల్లో మెజారిటీ ప్రజలంతా కూడా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు కాబట్టి వాళ్ళు ఒకే మతంగా కాకుండా కులాలుగా విడిపోతే బీజేపీకి రాజకీయంగా నష్టం జరుగుతుంది. ఒక మతంగా కాకుండా కులాలుగా విడిపోతే వాళ్ళు ప్రాంతీయ పార్టీలకు కూడా ఓట్లు వేయచ్చు కాబట్టి దానివల్ల ప్రాంతీయ పార్టీలకు లాభం, బీజేపీకి నష్టం ఆబ్వియస్గా. అందుకే కులగణనను తీవ్రంగా, ఓపెన్గా, నిర్మోహమాటంగా బీజేపీ ఆర్ఎస్ఎస్ వ్యతిరేకిస్తూ వచ్చాయి. రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ పార్టీ కులగణనను ఒక ప్రధాన ఎజెండాగా తీసుకుని ముందుకొచ్చినప్పుడు ఆ కులగణనను ఆర్ఎస్ఎస్ చాలా అగ్రెసివ్గా వ్యతిరేకించింది. కులగణన చేస్తే సోషల్ ఇన్ఈక్వాలిటీస్ పెరిగిపోతాయి అని వాదించింది. కులగణనకు వ్యతిరేకంగా తమది స్పష్టమైన స్టాండ్ అని చెప్పి మహారాష్ట్రలో బీజేపీ షిండే శివసేన ఎమ్మెల్యేలకు ఆర్ఎస్ఎస్ క్లియర్ కట్గా చెప్పింది. దీని తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో ఆర్ఎస్ఎస్ తన స్టాండ్ మార్చుకుంది. ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగులో చార్ సౌ పార్ అంటే నాలుగు వందల ఎంపీ సీట్లకు పైగా గెలవాలి అనే టార్గెట్ పెట్టుకున్న బీజేపీ సింగిల్గా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే నంబర్ కూడా గెలుచుకోలేదు. Two thousand twenty four general ఎలక్షన్స్లో రెండు వేల నలభై ఎంపీ సీట్లు మాత్రమే గెలిచింది. అందుకే టీడీపీ జేడీయూ సపోర్ట్తో గవర్నమెంట్ని ఫామ్ చేయాల్సి వచ్చింది. అంటే రెండు వేల పంతొమ్మిది కంటే ఏకంగా అరవై మూడు స్థానాల్ని బీజేపీ కోల్పోయింది. ఇలా కోల్పోవడానికి ప్రధాన కారణం కాంగ్రెస్ బలంగా వినిపించిన కులగణన అనేది ఆర్ఎస్ఎస్ బీజేపీ మేధోమదనం తర్వాత వాళ్ళకు వచ్చిన ఒక రియలైజేషన్. రెండు వేల పంతొమ్మిదిలో ఓసీల ఓట్ బ్యాంక్ ఎక్కువగా బీజేపీతోనే ఉంది. కానీ రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీకి ఓట్లేసిన ఓబీసీలు, ఎస్సీల్లో చాలా వరకు రెండు వేల ఇరవై నాలుగులో ఇండియా కూటమికి ఓటేశారు. ఇలా వాళ్ళు మారడానికి ప్రధానమైన కారణం కులగణన చేస్తాము అని చెప్పి కాంగ్రెస్ దాని మిత్రపక్షాలు ఇచ్చిన హామీ. అంటే బీసీలకు, ఎస్సీ ఎస్టీలకు కులగణన వల్ల ఎక్కువ ప్రయోజనం జరుగుతుంది అని చెప్పి వాళ్ళు గ్రహించడం వల్లే కులగణన చెయ్యని బీజేపీ నుంచి వాళ్ళు దూరం జరిగిపోతూ వచ్చారు. దీన్ని ఆర్ఎస్ఎస్ బీజేపీ గ్రహించాయి. ఈ చార్ట్ ఒకసారి పాజ్ చేసి చూడండి. టూ థౌజండ్ నైన్టీన్తో పోల్చితే ఓబీసీ ఓటర్లు ఇండియా బ్లాక్ వైపు ఎలా మల్లారో మనకు అర్థమైపోతుంది. ఎస్సీల ఓట్ బ్యాంక్ కూడా ఇండియా బ్లాక్ పార్టీలకు పెరిగింది. అట్ the same time ఎస్టీలో మాత్రం బీజేపీ ఓట్ బ్యాంక్ గతంలో కంటే పెరిగింది. ఇప్పటికే వరుసగా మూడు సార్లు గెలిచిన బీజేపీ మళ్ళీ గెలవాలి అంటే ఓట్ బ్యాంక్ ఖచ్చితంగా పెంచుకోవాలి. తన ఓట్ బ్యాంక్ కిందికి జారిపోకుండా కాపాడుకోవాలి. తన ఓసీ ఓట్ బ్యాంక్ ఎక్కడికి పోదు, చెక్కు చెదరకుండా వాళ్ళంతా తనకే ఓటేస్తారు అనేది బీజేపీ బలమైన నమ్మకం. జనాభాలో అత్యధికులుగా ఉండేది ఎవరు? ఓబీసీలు. వాళ్ళని ఆకట్టుకోవాలి అంటే వాళ్ళు కోరుకుంటున్నట్లు కులగణన చేసి తీరాలి. కులగణన చేస్తే బీసీలకు ఎక్కువ ప్రయోజనం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నూట పంతొమ్మిది స్థానాలున్న తెలంగాణ అసెంబ్లీలో నెక్స్ట్ అసెంబ్లీ ఎలక్షన్స్లో యాభై స్థానాల కంటే ఎక్కువగా బీసీలకు దక్కే అవకాశం ఉంది. ఇదే అన్నిటికీ వర్తిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా కులగణనను చేస్తాము అని హామీ ఇచ్చిన పార్టీలకు మాత్రమే స్పష్టమైన భవిష్యత్తు ఉంటుంది అనేది బీజేపీకి ఆర్ఎస్ఎస్కి అర్థమైంది. కులగణనను వ్యతిరేకిస్తున్న బీజేపీకి ఓబీసీలు ఎస్సీలు దూరం అయిపోతారు అనేది ఈ నంబర్స్ని బట్టి అర్థం చేసుకుంది. కేవలం మతం ప్రాతిపదికగానే ప్రతిసారి ఓటింగ్ జరగదు, అన్ని సమీకరణాలు వర్కౌట్ చేయాలి. కాబట్టి ఆర్ఎస్ఎస్ తన సిద్ధాంతాల్ని రాజకీయాల కోసం పక్కన పెట్టి కులగణనను ఒప్పుకుంది. డైరెక్ట్గా ఈ విషయాన్ని చెప్తే బాగుండదు కదా, అందుకే వెల్ఫేర్ స్కీమ్స్ కోసం అయితే Caste Census చేయొచ్చు, కానీ ఎలక్షన్స్ కోసం కులగణనను మిస్యూజ్ చేయకూడదు అని చెప్పి ఇలా ప్రకటించింది. నిజంగా ఎలక్షన్స్ కోసం కులగణనను ఇక్కడ వాడుకుంటున్నది ఎవరు అనేది కూడా ముందు ముందు అర్థమైపోతుంది మీకు. ఒకవైపు పాకిస్తాన్తో యుద్ధం జరుగుతుందా లేదా అని చెప్పి ప్రజలంతా కేంద్రం పాకిస్తాన్ను కట్టడి చేసే ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందా అని చెప్పి ఆసక్తిగా చూస్తుంటే, కేంద్రం మాత్రం బీహార్ వైపు పరమాసక్తిగా చూస్తోంది. ఎందుకంటే ఈ అక్టోబర్లో బీహార్ అసెంబ్లీ ఎలక్షన్స్ ఉన్నాయి. అక్కడ కాంగ్రెస్, ఆర్జేడీ సామాజిక న్యాయం చుట్టూనే ఎన్నికల ప్రచారం మొత్తం చేస్తున్నాయి. బీజేపీని ఎన్డీఏలో భాగస్వామి పక్షంగా ఉన్న జేడీయూని సామాజిక న్యాయాన్ని వ్యతిరేకించే పార్టీలుగా చిత్రీకరిస్తున్నాయి. లాస్ట్ అసెంబ్లీ ఎలక్షన్స్లో కూడా బీహార్లో ఆర్జేడీ అతిపెద్ద పార్టీ అయినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేకపోయింది. ఈసారి ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే లక్ష్యంతోనే కాంగ్రెస్తో కలిసి ఎన్డీఏ మీద, అక్కడున్న జేడీయూ మీద తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నారు. ముఖ్యంగా ఈ కులగణన చుట్టూనే అక్కడ రాజకీయం అంతా కూడా నడుస్తుంది. బీజేపీ మీద కులగణన మీద స్పష్టమైన వైఖరి తీసుకోవాలి అనే ఒత్తిడి పెరిగింది. ఎందుకంటే ఆర్జేడీ ఇండియా కూటమిలో భాగంగా కాంగ్రెస్లో ఉన్నప్పుడే బీహార్లో కులగణనను పూర్తి చేశారు. ఆ డేటా అంతా కూడా ప్రజల ముందు పెట్టారు. బీసీల జనాభా గణనీయంగా పెరిగింది. కానీ వాళ్ళకి తగినంత న్యాయం చేయాలి అంటే, సామాజిక న్యాయం జరగాలి అంటే కాంగ్రెస్ లేదా ఆర్జేడీ అధికారంలోకి వస్తేనే అని చెప్పి కాంగ్రెస్ ప్రచారం చేస్తుంది. సహజంగానే బీజేపీ ఏ ఒక్క ఎన్నికను కూడా లైట్ తీసుకోదు. మిగతా పార్టీలు రియలైజ్ అవ్వాల్సిన విషయము బీజేపీలో ఉండే స్మార్ట్నెస్ కూడా ఇదే. అందుకే దేశం మీద పెహల్గాం దాడి రూపంలో ఒక పెద్ద ఉగ్రవాద దాడి జరిగినా సరే ఆ మర్నాడే బీహార్లో ఒక మీటింగ్కి వెళ్ళి నరేంద్ర మోదీ అక్కడి నుంచి పెహల్గాం దాడిని ఖండించారు.
From the soil of Bihar, I say to the whole world, India will identify, track and punish every terrorist and their backer.
Pahalgam దాడి మీద క్యాబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం తీసుకుంటుంది అని చెప్పి అంతా ఊహించినప్పుడు కులగణన మీద నిర్ణయం తీసుకొని ప్రకటించారు. సో మేమే Caste Census విజేతలు అని చెప్పి బీజేపీ ఈ రకంగా ప్రకటించుకుంది. ఈ నిర్ణయం బీహార్ అసెంబ్లీ ఎలక్షన్స్ మీద చాలా స్పష్టమైన ప్రభావం చూపిస్తుంది అని చెప్పి బీజేపీ నమ్ముతోంది. సో ఓబీసీలు ఎస్సీలు తనకు దూరం అయిపోతున్నారు అనే రియలైజేషను, అలాగే ఇమీడియట్గా వచ్చే బీహార్ ఎలక్షన్స్, ఇదే ఈ కులగణన మీద ఇప్పుడే నిర్ణయం తీసుకోవడానికి నంబర్ వన్ రీజన్. ఇక నంబర్ టూ రీజన్ ఏంటి అంటే రెండు వేల ఇరవై ఆరులో ఒకేసారి తమిళనాడు, బెంగాలు, కేరళ, అసోం ఈ రాష్ట్రాలకు అసెంబ్లీ ఎలక్షన్స్ జరుగుతాయి. ఈ నాలుగు రాష్ట్రాల్లో మూడు రాష్ట్రాల్లో బీజేపీ అధికారంలో లేదు. ఖచ్చితంగా బెంగాల్లో ఈసారి అధికారంలోకి వచ్చి తీరాలి అని చెప్పి చాలా పట్టుదలతో ప్రయత్నం చేస్తుంది. కేరళ, తమిళనాడులో కనీసం సత్తా చాటాలి అనుకుంటుంది. అక్కడ ఓబీసీ ఓటర్లు చాలా ఎక్కువగా ఉంటారు కాబట్టి వాళ్ళను ఆకట్టుకోవడానికి బీజేపీకి ఈ కులగణన అనేది ఒక గట్టి అస్త్రం దొరికినట్టే. థర్డ్ రీజన్ ఏంటి అంటే నరేంద్ర మోదీ నిజమైన బీసీ కాదు అనే విమర్శలు ఎప్పటి నుంచో ఉన్నాయి.
మోడీ గారు నేను బీసీని అంటాడు. మోడీ గారు వాస్తవంగా బీసీ కాదయా, లీగల్లీ కన్వర్టెడ్ బీసీ. రెండు వేల ఒకటి వరకు ఆయన ముఖ్యమంత్రి కానంత వరకు ఆయన ఆయన కులము గుజరాత్ రాష్ట్రంలో ఉన్నత వర్గాలలో ఉండే. ఆయన ముఖ్యమంత్రి అయినాక ఆ కులాన్ని తీసుకొచ్చి బీసీలో కలుపుకున్నాడయా చట్టం చేసి. ఆయన పుట్టుకతో బీసీ కాదు.
నరేంద్ర మోదీ కులగణనను వ్యతిరేకిస్తున్నారు అంటే ఆయన బీసీ కాదు, అగ్రకులం వ్యక్తి అనే ఆరోపణలకు ఇక మీదట చెక్ పడాలి అని చెప్పి కూడా ఈ కులగణన నిర్ణయం తీసుకోవడానికి వన్ ఆఫ్ the రీజన్స్గా మనం చెప్పుకోవచ్చు. ఫోర్త్ రీజన్ చాలా బలమైంది. కేంద్ర ప్రభుత్వం కులగణనకు అనుకూలంగా నిర్ణయం తీసుకుంటే కాంగ్రెస్ పార్టీ ఇమీడియట్గా సెలబ్రేట్ చేసుకున్నప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ చేతిలో ఉండే ఒక ప్రధానమైన ఎన్నికల అస్త్రాన్ని బీజేపీ లాగేసుకుంది, ఆయుధమే లేకుండా చేసేసింది. కాంగ్రెస్ ఎజెండాలో ఉండే కులగణనను కాపీ పేస్ట్ చేసేసుకుని కులగణన పేరుతో ఓట్ బ్యాంక్ పెంచుకునే అవకాశాల్ని కాంగ్రెస్ పార్టీకి లేకుండా చేసింది ఇక్కడ బీజేపీ. ఇది బీజేపీ అతిపెద్ద పొలిటికల్ స్ట్రాటజీగా మనం చూడొచ్చు. మరి కాంగ్రెస్ పార్టీ భవిష్యత్ ఏంటి, ఇంతటితో అయిపోయినట్టేనా అంటే అస్సలు కాదు. కులగణన చేస్తాము అని చెప్పి కేంద్రం ప్రకటించిన తర్వాత రకరకాల సమస్యలు అనేక రాష్ట్రాల నుంచి రావచ్చు. మమ్మల్ని బీసీల్లో చేర్చండి అని చెప్పి ప్రజల నుంచి చాలా రకాల డిమాండ్స్ పైకి రావచ్చు, రకరకాల లీగల్ ఇష్యూస్ కూడా రావచ్చు. అయితే కేంద్రం కులగణనకు ముందుకు రావడాన్ని రాహుల్ గాంధీ welcome చేశారు.
ये हमारा विजन है, इन्होंने अडॉप्ट किया, बहुत अच्छा, हम इसको सपोर्ट करते हैं, पूरी तरह सपोर्ट करते हैं।
ప్రధానంగా రెండు డిమాండ్లని కేంద్రం ముందు పెట్టారు. ఒకటి, ప్రైవేట్ సంస్థల్లో కూడా ప్రతి ప్రైవేట్ ఆర్గనైజేషన్లో కూడా రిజర్వేషన్ల విధానాన్ని అమల్లోకి తీసుకొని రావాలి అనేది.
हमने एक और चीज़ कही थी, कांग्रेस पार्टी ने रेज की थी, मैनिफेस्टो में भी था, Article fifteen five. Article fifteen five is reservation in private education institutions. ये कानून है।
అయితే రెండోది, యాభై శాతం క్యాప్ ఉంది కదా, రిజర్వేషన్లు యాభై శాతం దాకా మాత్రమే ఇవ్వాలి అని చెప్పి దాన్ని ఎత్తేయాలి అని చెప్పి కూడా డిమాండ్ చేశారు. బహుశా ఈ రెండు అంశాలు కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తులో ఎజెండా కావచ్చు. ఫైనల్గా అర్థమయ్యేది ఏంటంటే బీజేపీ సిద్ధాంతాలు ప్రతిపాదించినా తను ప్రతిపాదించిన సిద్ధాంతాలను తానే పూర్తి విరుద్ధంగా తిరిగి మార్చేసుకున్న బీజేపీ ప్రతి అడుగు కూడా ఎన్నికల్లో గెలవడం కోసమే ఉంటుంది. మొదట అధికారంలోకి రావడానికి దేశంలో ఉండే మెజారిటీ వర్గమైన హిందువుల్ని ఎలా టార్గెట్ చేసిందో, ఎలా తన వైపుకు తిప్పుకుందో, ఇప్పుడు ఆ హిందువుల్లో మెజారిటీ వర్గమైన ఓబీసీల్ని తన వైపు తిప్పుకోవడానికి అంతే బలంగా ప్రయత్నం చేస్తుంది. అందుకే బీజేపీ కులగణనకు జైగొట్టింది. బీజేపీ తీసుకున్న ఈ నిర్ణయాన్ని అప్రిషియేట్ చేస్తూనే కుల వివక్ష నిర్మూలనకు కూడా బీజేపీ ఎన్నికల్లో కృషి చేసినంత గట్టిగా కృషి చేయాలి అని చెప్పి నేను కోరుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో ఈ మొత్తం అనాలిసిస్ చూస్తే మీకేమనిపించిందో మీరు కామెంట్స్లో తెలియజేయండి. మన ఛానల్ని ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చేయకపోతే మస్ట్గా లైక్ చేయండి. మీరు ఎక్కువగా లైక్ చేస్తే ఇది ఎక్కువ మందికి వెళ్తుంది. సో మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.